యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ నా వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు మనము ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడిగా, మా తండ్రిగా, మా ప్రభువుగా, మా రక్షకుడిగా, మాకు చాలని దేవుడిగా మీరున్నందుకు వందనాలు మా తండ్రి ప్రభా. వాక్యమైన దేవ, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి నాయన. మీకు వందనాలు నాయన. సిలువలో పలికిన 7 మాటల్లో రెండవ మాటను ప్రభా ధ్యానిస్తూ ఉండగా మీ సహాయం మాకు అనుగ్రహించమని, మీరు కృప చూపించమని, మీ మెల్లని స్వరం మాకు వినిపించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు ప్రభువారు సిలువలో పలికిన 7 మాటలలో రెండవ మాటను ధ్యానించుకుందామండి. రెండవ మాటలో అక్కడ రాయబడిన మాట లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో ప్రభువారు దొంగతో మాట్లాడిన మాటగా మనం చూస్తున్నాం. ఆ మాట 43వ వచనం, అందుకైన వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తే, నేడు నీవు నాతో పాటు పరదేశంలో ఉంది, నిశ్చయముగా పరదేశంలో ఉందు అని చెప్పుచున్నానని ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండవ దొంగతో పలుకుట మనము చూస్తూ ఉన్నాం. ఈ మాటలో మనం చూసినట్లయితే మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరగటం అనేది మనము చూస్తూ ఉంటాం. ఏదైనా మంచి జరిగినప్పుడు నిజంగా దేవుడు ఉన్నాడని అనుకోవటము, ఏదన్నా కష్టం కానీ, నష్టం కానీ, వ్యతిరేకత కానీ, ఇరుకు కానీ, ఏవైనా మరి అననుకూల పరిస్థితులు జరిగినప్పుడు అసలు దేవుడు ఉన్నాడా అని ప్రశ్నించేవారంగా మనం ఉంటామని మనకు తెలుసు. నిజంగా దేవుడంటే, దేవుడు ఉండుంటే నాకు ఎందుకు ఇన్ని కష్టాలు అని చాలాసార్లు మనము విలవిలలాడిపోతూ ఉంటాం. అర్హత లేని మరి మన జీవితాలకు దేవుడు మనకు దొరికినందుకు మనం దేవుని ఎడల ప్రాధాన్యత కలిగి జీవించటము చాలా కష్టతరంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే 2 రకాల మరి స్వభావాలు కలిగిన మనుషులు మనకు కనబడుతూ ఉంటారు. అదేవిధంగా సిలువలో ఇద్దరు దొంగలు, ఇరుపక్షాన ఇరువైపులా సిలువ వేయబడిన దొంగల్లో కూడా వారిలో కూడా మనము ఇలా 2 స్వభావాలు కలిగిన వారిని మనం చూస్తున్నాం. మొదటి దొంగ ఏమంటూ ఉన్నాడంటే, మనం చూస్తే లూకా సువార్తలోనే మనకి కనబడుతూ ఉంటుంది. మొదట 39వ వచనంలో చూస్తే మనకు ఆ మాట కనబడుతుంటుంది. వ్రేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పాను. అయితే అలాగా మొదటి దొంగ మాట్లాడినట్లుగా చూస్తున్నాం. నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మను కూడా రక్షించు అని ఇక్కడ ప్రభువుని శోధిస్తున్నట్లుగా, ఇక్కడ దూషిస్తున్నట్లుగా చూడండి. నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, ఆయన అనేక మాటలు దూషిస్తూ అంటున్న మాటలుగా ఈ మాటను మనము చూస్తూ ఉన్నాం. ఇలాగ మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఇంకా మనం చూస్తే లూకా సువార్త 23:35 వచనంలో కూడా మనకి కనబడతారు ఇలాంటి ప్రజలు. 35వ వచనం, ప్రజలు నిలువబడి చూచుచుండిరి, అధికారులను వీడును ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకుని క్రీస్తు అయిన ఎడల తను తాను రక్షించుకొనునని అపహాసించిరి. చూసారండి, ఇక్కడ అపహాస్యం చేస్తున్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఈ మొదటి దొంగ అపహాసం ఇస్తూ అనేక మంది ప్రజలలో అతడు కూడా ఒకడిగా దేవుని దూషించుతూ, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మను కూడా రక్షించని మాట్లాడినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అయితే రెండవ దొంగ మాట్లాడుతున్న మాట ఏమిటి అని మనం చూస్తే మొదటి దొంగను గద్దించినట్లుగా మనము చూడవచ్చు 40వ వచనంలో. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? చూడండి, మనం తప్పిదంలో ఉండి కూడా దేవునికి భయపడని వారిగా ఉండకూడదని ఈ యొక్క రెండవ దొంగ మొదటి దొంగతో చెప్తున్నట్లుగా మనము చూడవచ్చు. ఇలాగా రెండు రకాల స్వభావం గలవారు ఉంటారని మనము చూడవచ్చు. అయితే సహజంగా అందరూ అనుకునేది ఏంటంటే, దేవుడు నా ప్రార్థన, నేను కష్టంలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, అపాయంలో ఉన్నప్పుడు, ప్రమాదాల్లో ఉన్నప్పుడు, అనేక పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనకి తగిన జవాబు రానప్పుడు మనం అనుకునేది ఏంటంటే, అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు నా ప్రార్థన విన్నాడా? అసలు నా ప్రార్థనకి ఎందుకు జవాబు రావటం లేదు? నా ప్రార్థన వినలేదు అని మనం అనుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అసలు దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇవ్వలేదంటే దానికి కారణం ఏమిటో మనము తెలుసుకోవటానికి ప్రయత్నించమన్నమాట. నిజంగా మనం ప్రార్థించేటప్పుడు కొన్నిసార్లు వెంటనే జవాబులు వస్తాయి, కొన్నిసార్లు చాలా లేటుగా జవాబు వస్తాయి. ఎప్పుడొచ్చినా సరే దేవుడు మనం ప్రార్థన ఆలకించేవాడని మనము చూడవచ్చు. అందుకనే వాక్య భాగంలో కూడా వ్రాయబడి ఉంటుంది, ఆయన ప్రార్థనలు ఆలకించేవాడని వ్రాయబడటం మనం చూస్తున్నాం. అంతేకాదండి, ఆయన ఎలాంటి వాడంటే సర్వశక్తి గల సర్వంతర్యామి అయిన దేవుడని మనము ఆయన శక్తిని, ఆయన యొక్క మరి వినికిడిని మనము గ్రహించగలం. ఆయన చాలా గొప్పవాడు. ఆయన ఎవరినైనా చూడగలడు. మరి అంతటా వ్యాపించి ఉన్నవాడు. ఆయన సర్వశక్తి గలవాడు. ఎటువంటి పనినైనా ఆయన చేయుటకు సమర్థుడనమాట. అందుకనే మనం చూసినట్లయితే ఆదికాండంలో మాట్లాడటం మనం చూస్తాం, రిబ్కాతోటి, సారాతో మాట్లాడటం మనం చూస్తాం. యెహోవాకి ఏదైనా అసాధ్యమైనది కలదా అని శారాని అడిగినట్లుగా చూస్తాము, అబ్రహామును అడిగినట్లుగా చూస్తాం. ఈ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదని మనము మొదటిగా గ్రహించాలి. అయితే దేవుడు మన ప్రార్థన ఆలకించకపోవటానికి కారణమేమిటో మనమే పరీక్షించుకుని తెలుసుకోవాలి. అనేక ప్రశ్నలు ప్రశ్నిస్తాము, కానీ నేను ప్రార్థించాను కదా, నా ప్రార్థనకు జవాబు ఎందుకు రాలేదు, నా ప్రార్థన దేవుడు అసలు విని కూడా ఎందుకు నాకు ఆన్సర్ ఇవ్వటం లేదు అని మనం ఆలోచించినట్లయితే, మనలో ఏదన్నా లోపం ఉన్నట్లయితే మనల్ని మనమే ఏం చేయాలంటండి, పరీక్షించుకోవాలన్నమాట. ప్రార్థన దేవుడు వినేలా లేదు అని మనము గ్రహించగలిగిన వారంగా ఉండాలి. తనను తాను పరీక్షించి పరిశీలించుకునేవారుగా ఉండాలి. నా ప్రార్థన దేవుడు విని కూడా నాకు సహాయం చేయలేకపోయాడంటే నాలో ఏదైనా అయిష్టత ఉందేమో అని సరిచేసుకోవటానికి మనము ఇష్టపడేవారంగా ఉండాలి. మనల్ని మనం సరిచేసుకున్నప్పుడు దేవుడు మనల్ని ఇష్టపడతాడు. ఈ రకాలుగా రెండు రకాల స్వభావాలు కలిగిన ఇద్దరు స్వభావాలు కలిగిన రెండు స్వభావాలు కలిగిన దొంగల్ని మనము సిలువలో చూస్తున్నాం. మొదటి దొంగేమో అపహసిస్తూ దూషిస్తూ నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా మమ్మల్ని కూడా రక్షించని అడుగుతున్నాడు. అయితే రెండవ దొంగ అంటున్నాడు, మరి తన జీవితంలో తాను పొందబోయే శ్రమ తనకు తగినదని, చేసిన పాపాలకు తగిన శిక్ష పొందుతున్నానని ఒప్పుకున్నాడు. పాప క్షమాపణ ఇక్కడ ఒప్పుకోలనేది జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. తను పాపిని అని గ్రహించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. అంతేకాదు, యేసు ప్రభు అని, యేసు క్రీస్తు ప్రభు అని తన నోటితో ఒప్పుకున్నట్లుగా కూడా మనము చూడవచ్చు. అందుకనే రోమాపత్రిక మరి 10:9 వచనంలో రాయబడినట్లుగా మనము ఇక్కడ ఈ రెండవ దొంగ ఒప్పుకోవటం అనేది మనము చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువుని మరి యేసు క్రీస్తుని ప్రభు అని నమ్మి యేసు ప్రభు వారితో మాట్లాడుతున్న మాట మనం చూడవచ్చు. నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకునమని దేవుని వేడుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. మొదటిగా తన యొక్క తప్పిదాన్ని ఒప్పుకున్నాడు. రెండవదిగా యేసు ప్రభు మరి యేసు ప్రభువుని దేవుడిగా ఒప్పుకున్నట్లుగా ఇక్కడ మనము ప్రభువుగా ఒప్పుకున్నట్లుగా నమ్మి మరి ప్రభువుని నమ్మినట్లుగా చూస్తున్నాం. మూడవదిగా ఆయన రాజ్యం ఉందని, ఆ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పినట్లుగా కూడా మనము వాక్య భాగంలో చూస్తాం. మరణపు అంచుల్లో మరి ఆ వ్యక్తి ఉండి కూడా పశ్చాత్తాపడి మరి ప్రభువుని వేడుకున్నట్టు మనం వాక్య భాగంలో చూస్తున్నాం. అప్పుడు యేసు ప్రభువారు ఆ వ్యక్తిని ఏమీ అనలేదు కానీ, అతనితో ఏమీ మాట్లాడలేదు కానీ, అసలు ప్రశ్న ఏమీ అడగలేదు కానీ, ప్రశ్నలేమీ అడగలేదు కానీ, తీర్పులు కూడా చెప్పలేదు కానీ, కారణాలు ఏవైనా ఉండొచ్చు కానీ వాటిని ఏటిని కూడా అడగలేదు, మాట్లాడలేదు. వెంటనే ఆయన మాట్లాడుచున్న మాట మనము ఇక్కడ చూస్తున్నాం. నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని అన్నట్లుగా వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. పరదేశులో ఉండటము, ప్రభువులో ఉండటము సిలువలో గొప్పతనమని మనము గ్రహించగలిగి ఉండాలి. చూడండి, దొంగ గొప్పతనాన్ని, ప్రభు యొక్క రాజ్యాన్ని, ప్రభువుని దేవుడిగా ఒప్పుకోవటము, నమ్మటము అనేది జరిగినట్లుగా ఇక్కడ రాజ్యము, దేవునికి ఒక రాజ్యం ఉందని నమ్మినట్లుగా ఈ దొంగను మనం చూస్తున్నాం. వెంటనే అతడు క్షమాపణ పొందుకున్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. ఆ క్షమాపణలో మరి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు క్షమాపణతో కూడిన ప్రేమలో మనందరము కూడా రక్షణ పొందిన వారముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ దొంగ వలె మరి ప్రభు దగ్గర మన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదండి, యేసు ప్రభుని మరి యేసుక్రీస్తు ప్రభు అని మన నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించాలని దేవుని వాక్యం. మనం వాక్యం చూసినట్లయితే ఎవరైతే తన నోటితో ఒప్పుకొని తన హృదయమందు విశ్వసిస్తారో వారు రక్షింపబడతారని వాక్యం సెలవిచ్చినట్లుగా దొంగ వెంటనే రక్షణ పొందినట్లుగా చూస్తున్నాం. మనము కూడా అలాగ రక్షణలోనికి రావాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మూడు విషయాలు ముఖ్యంగా ఈ మాటలో మనము గమనించాలి. మొదటి మాట యేసు ప్రభు, మరి యేసు ప్రభు యొద్ద మనము మన పాపాలని ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, వాటిని మనము విడిచిపెట్టాలి. రెండవదిగా యేసు ప్రభు, యేసు క్రీస్తు ప్రభు అని, రాజుల రారాజని, దేవాతి దేవుడని, సర్వంతర్యామి అని, సర్వశక్తి గల దేవుడని నమ్మాలి. మూడవదిగా ఆయన యొక్క పాదాల చెంత మనము క్షమాపణ కోరుకోవాలి. నమ్మి ఈ మూడు విషయాల్లో మనం ఎప్పుడైతే నమ్మి బాప్తీసం పొందుతామో అప్పుడు మనము రక్షింపబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. దొంగకి బాప్తీసం తీసుకునే అవకాశం అక్కడ లేదు, కానీ తన పశ్చాత్తాపాన్ని బట్టి, తన ఒప్పుకోలును బట్టి, తన యొక్క మరి దేవుని యొక్క రాజ్యాన్ని బట్టి అతడు ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని అడిగినప్పుడు దేవుడు వెంటనే రక్షణ ఇచ్చినట్లుగా, నేడు నీవు నాతో పాటు పరదేశంలో ఉందువని నా గొప్ప నిరీక్షణ ఆ దొంగకు కలిగించినట్లుగా చూస్తున్నాం. మనము ఈ లోకములో జీవిస్తూ, దేవుని కొరకు జీవిస్తూ, దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రేమలో మనము పెరిగి ఆయన కొరకు ఎదురు చూసేవారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండవ దొంగ వలె మనందరము కూడా రక్షణలోనికి రక్షింపబడటానికి ఆయన సిలువలో గొప్ప త్యాగము చేసినట్లుగా వాక్య భాగం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. రెండవ దొంగ వలె మనందరము రక్షింపబడి ఆయన రాజ్యములో ఆయన బిడ్డలుగా జీవించాలని ఆయన ఆశపడుతున్నారు. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రము నాయన. రెండవ మాట ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. జీవాధిపతి మీకు స్తోత్రములు నాయన. మొదటి దొంగ దూషించి నాయన రక్షణను కోల్పోయాడు ప్రభా. రెండవ దొంగ నాయన ప్రభా తను పాపినని ఒప్పుకున్నాడు నాయన ప్రభా, మీ రాజ్యం వచ్చినని ఒప్పుకున్నాడు నాయన ప్రభా. పశ్చాత్తాపడి నాయన మీ రాజ్యములో ఉండునట్లు కోరుకున్నాడు ప్రభా. అతనికి గొప్ప రక్షణ ఇచ్చారు. మీతో పాటు పరదేశికి తీసుకుని వెళతానని వాగ్దానం చేసిన దేవా, మీ వాగ్దానాలు మా జీవితంలో నెరవేర్చి మమ్మల్ని భద్రపరిచి మీరు ఆకడ పర్యాంతము మా ఆకడ పర్యాంతము మాకు మీరు తోడుగా ఉండమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.